హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నా, మీరు బాగున్నారని కోరుకుంటూ నేను మీ Shobharani. Welcome back to my channel Balu Shobha vlogs. మన ఛానల్ అయితే చూస్తున్న ప్రతి ఒక్కరు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ అనే సింబల్ ఉంటుంది, దాన్ని అయితే నొక్కండి. నిన్న వీడియోలో చెప్పాం కదా, ఆ పాత ఛానల్లో ఎలా సపోర్ట్ చేశారో ఈ ఛానల్లో కూడా అలానే సపోర్ట్ చేయండి. కాస్త మా వారికి మాట్లాడటం అంటే ఇప్పుడే కదా వీడియోల ముందుకు రావటం, మాట్లాడడం కాబట్టి కాస్త తడబడబడవచ్చు, కానీ దాన్ని అర్థం చేసుకొని లైక్ అయితే ఇవ్వండి అబ్బా ప్లీజ్. మీరు ఇచ్చే లైక్ అయితే నాకు ఇంకొకరికి షేర్ అవుతుంది. అలా ఆ ఛానల్లో ఎలా సపోర్ట్ చేశారో ఈ ఛానల్లో కూడా అలానే సపోర్ట్ చేయండి. మీరున్నారని చెప్పేసి నేను మళ్ళీ మీ ముందుకు వస్తున్నాను. మీరిచ్చే ధైర్యమే నాకైతే. ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. బాయ్.
ఉదయం ఆడింది కదా.
ఇద్దరం చేయొచ్చు, ఏం కాదు.
ఉదయం పూట ఆడ మనిషి చేస్తేనే మంచిది.
ఉదయం ఆడ మనిషి చేయాలా మగ మనిషి చేయాలా అని కాదు, ఎవరైనా చేయొచ్చు. చెయ్యి. నువ్వు ఆ పని చూసుకుంటే నేను ఇక్కడ పొయ్యి దగ్గర పని చూసుకుంటా, సరేనా? ఇక్కడ చట్నీ ప్రిపేర్ అనమాట. పడుకోబెట్టి కాదు, నిలబెట్టి.
Cooking man Shobharani cooker.
ఏయ్ అరగంటది సారీ.
మళ్ళీ వాయిస్ ఇచ్చుకుంటా.
వాయిస్ అంతే ఎట్టుందో అట్టే పెడతా. ఉండాలి కదా పంచి డైలాగులు కూడా వీడియోలలో. మనం ఎప్పుడు ఎట్లా ఉంటామో తెలియదు కదా.
ఆడవాడి
ఇంకెవరున్నారు? ఉన్నారుగా పక్కన నుంచి ఒకడు కూతురు ఇంట్లో.
మేమేం చేసాం? మేమేం
వీటికి అదొకటి పెట్టుకోలేకపోతున్నా. కిచెన్ మ్యాట్ మ్యాట్ అంటున్నా, అదేంద్రా కిచెన్ పేపర్
స్టిక్కర్
పెట్టుకోవచ్చు కదా, దండలు బొండలు పెట్టుకోవచ్చు.
పెడతా పెడతా పెడతా.
ఏంది నాలుగు
ఎంత మరి ఎన్ని అడుగులు వస్తుందో ఏందని చూసుకొని పెడతా.
ఎన్ని అడుగులుగా?
ఇక్కడ నుంచి ఇక్కడికి దీనికి గలీజ్ కాకుండా
దేవుడి గుడికి.
దేవుడి గుడి బాగానే ఉందిగా. ఇది కూడా ఏగినాయా? పక్కన పెట్టేసుకుని పట్టుకోవాలి.
ఏం డబ్బులు ఏమైనా ఊరకనే వస్తున్నాయి ఏంది నాన్నకి? దండలో ఇప్పటికే 6 దండలు పెట్టింది.
చంప బలిగిద్ది.
6.
ఆరేడ పెట్టినా పుటక ఎంత బాగుంది. రెండు
లక్ష్మీదేవుని దండ జంట ఒకటి పెట్టావు, మళ్ళీ తర్వాత జంట ఒకటి పెట్టావా, మళ్ళీ పూజ సామాను ఒకటి పెట్టావా?
పూజ సామాన్ దండలా పూజ సామాన్ అవుతుంది. పూజకు సంబంధించినవి పెట్టుకోకూడదు. పనికి మాలినోడా
మరి నేను పెద్దోడిని, నా బండి కావాలా, బండి సంబంధించిన పెట్టుకోవద్దే ఏంది, తీసివో ఏంది? పెద్దోన్న అవుతున్నా అనే భయం భక్తినే నాకు.
పట్టుకో. సెల్లుని సెల్లులాగానే పట్టుకో. మన కుష్టాదోడు రోగం వస్తే వణుకుతుడు చూడు, అట్ట వణికి మాకు ఆ సెల్లులు. అర్థమవుతుందా?
మొబైల్గా పట్టుకుంటే నీకేమైనా ప్రాబ్లమా?
సంసారం కాడ ప్లగ్లో కాడ వంటింట్లో చేయాల్సిన పనులు హాల్లో చేయాల్సిన వస్తుంది ప్రతి పని.
ముక్కసమ్మని ముక్కులు తీసమ్మ.
తాళం.
ఏయేయో పచ్చళ్ళు పడుతుంది.
ఏ చట్నీ
మొన్న చూస్తే చైనా వాళ్ళు అడవిలో చేసుకునే పచ్చడి చేసారు. ఇవాళ జపాన్దా ఏందా?
చట్నీ చట్నీ అది దీన్ని తాళం చేసి అను రెండు రెబ్బలు కరేపాకుదే పోయింది వస్తుందా? సెల్లు పట్టకుండా చేస్తుంది నీకు. అప్పుడు అది మళ్ళీ
తాలింపు వేసినప్పుడు తీరేంది? అది చూసావా? అది అట్ట పోయిందా అట్ల కాడ?
దీన్ని ఎట్ట చేసిండు?
అది పక్కేసినప్పుడు దానికి వేసి పొడిచామా బిందె.
దీన్ని ఎట్లా వాడతాను
ఇది రెండు వీడియోలకు వచ్చింది.
చేస్తాను. రోజు సరిగ్గా రావట్లేదు కదా.
సరిగ్గా అలవల గడ్డలు గడ్డలుగా ఉంది.
ఈ దోశ మీ సబ్స్క్రైబర్స్గా మాకు.
సబ్స్క్రైబర్.
నేను సరిగ్గా రాని దోశ.
ఫస్ట్ చేసి నాకు.
ఫస్ట్ దోశ నాన్నకి పెట్టాలమ్మా.
ఇంటికి పెడతారు కదా.
సిగ్గుండాలా?
నీకు ఆకలి నీకు అంటున్నా.
సిగ్గుండాలా?
నీకేమన్నా?
ఛీ, ఇప్పుడు దా ఫోన్ చేసి వచ్చి.
అది కాదు చట్నీ.
ఏది? ఏంటది? నూనె.
కాల.
నేను చేయి పెడితే దోశ కాలాలి మా అమ్మి, కాలాలంతే.
నాకు కావాలి.
ఏ సీనియర్.
చేయబెట్టవా?
ఆపేసానా?
ఒకసారి కొద్దిగా ఇటు తిరుగు. నల్లగా వస్తుంది, క్లారిటీ రాలే మొహం.
నాకు ఇంకా మలుపు.
నా కడుపులో కొంచెం కూడా ఆహారం లేదు. నేను చాలా వీక్ అయిపోయాను. ఇలాంటి పరిస్థితి.
సిమి ఎక్కడుంది? నేను మేం పిలుస్తున్నామని చెప్తే వెయిట్ చేయించేవాడు కదా. The new Suzuki Avenis. More zip, more trip. మీ డ్యూటీ మేము ఇంత హెల్తీ.